హిందూ మతంలో ప్రజలు తమ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం దేవునికి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. వివిధ రకాల పూజల్లో ప్రజలు దేవుళ్లకు 1, 2 లేదా గరిష్టంగా 9 రకాల నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటారు. అయితే జగన్నాథునికి మాత్రం 56 రకాల నైవేద్యాలను సమర్పిస్తారట. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుని తల్లి యశోద శ్రీకృష్ణునికి రోజుకి 8 సార్లు ఆహారం పెట్టేదట. ఒకసారి ఇంద్రదేవుని కోపం నుండి మొత్తం గోకులాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం ద్వారా గోకుల ప్రజలను రక్షించాడు. గోవర్ధన పర్వతాన్ని గోటిన నిలిపిన సమయంలో శ్రీకృష్ణుడు ఆహారం లేదా నీరు తీసుకోలేదట. ఇంద్రుడు వర్షాన్ని సుమారు 7 రోజులు కురిపిస్తూనే ఉన్నాడట. తన కోపం తగ్గి 8వ రోజున వర్షం ఆగిపోయినప్పుడు శ్రీకృష్ణుడు గోకుల ప్రజలందరినీ గోవర్ధన పర్వతం క్రింద నుంచి బయటకు తీసుకుని వచ్చి వారి వారి నివాస ప్రాంతాలకు వెళ్ళమని కోరాడట. ప్రజల కోసం శ్రీకృష్ణుడు వారం రోజులు ఆకలితో దాహంతో ఉండడంతో తల్లి యశోద చాలా బాధపడిందంట. ఆ తర్వాత శ్రీకృష్ణుని పట్ల తమ ప్రేమ భక్తిని తెలియజేస్తూ యశోదతో పాటు గోకుల ప్రజలందరూ కలిసి 7 రోజుల ఆహారాన్ని తయారు చేసి కన్నయ్యకు ఆహారాన్ని అందించారు. రోజుకి 8 సార్లు, వారానికి 7 రోజులు అంటే 8 × 7 56 రకాల వంటకాలు శ్రీకృష్ణుడి నైవేద్యం.